పత్రాన్ని ఓపెన్ చేశారు, ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు.
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, విశ్వేశ్వరన్న గారి నాయకత్వం, విశ్వేశ్వరన్న గారి నాయకత్వం. భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఒక రూరల్ యువకులు మత్స్యకార సంఘాలతోటి కలిపి నేను ఒక్కనే జీరో ఉన్న ప్రాంతంలో, టూరిజంలో జీరో ఉన్న ప్రాంతాన్ని ఒక టూరిజం హబ్గా డెవలప్ చేస్తే ఇప్పుడు 100 కోట్లు యూనియన్ కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చాను. దాన్ని ఇంకా పెద్దగా చేస్తాను. అదే కాక ఇదంతా వ్యక్తిగతంగా మా father Justice Konda Madhava Reddy foundation, Progressive Telangana foundation ద్వారా చేసినాను. ఇప్పుడు కూడా అదే కాక 210 గ్రామాలకు ప్రతిరోజు మన బాత్రూమ్ ట్రక్, క్లీనింగ్ ట్రక్ వచ్చి, స్వచ్ఛ భారత్ ట్రక్ వచ్చి నేను స్కూల్ టాయిలెట్స్ క్లీన్ చేస్తూ ఉంటా. ఇది దీనికి ఇన్స్పిరేషన్ నరేంద్ర మోడీ గారే. అప్పుడు 2015 14లో స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రాం తీసుకొచ్చిండు. అందరూ పెద్ద పెద్ద మాట్లాడి నేను ఈ కోట్లు, 1000 కోట్లు, 10,000 కోట్ల ప్రాజెక్ట్ అంటే ఫస్ట్ ఈ చిన్న మనం శుభ్రంగా ఉంటామని తీసుకొస్తే దాంతో ఇన్స్పైర్ అయ్యి నేను ఆ స్వచ్ఛ భారత్ ట్రక్ 2015లో పెట్టిన. ఆ రోజు కూడా నేను టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కూడా నరేంద్ర మోడీ గారి ఫోటో పెట్టుకొని నేను చేసిన. ఈ రోజు కూడా నరేంద్ర మోడీ గారి ఫోటో ఇంకా పెద్దగా పెట్టుకొని గర్వంగా చేస్తున్నా. దీన్ని 210 గ్రామాలు పోతున్నాయి ఇప్పుడు. ఈరోజు దీని తర్వాత వచ్చే 5 ఏళ్లలో ప్రతి గ్రామం చేవెళ్ళ నియోజకవర్గంలో నరేంద్ర మోడీ గారిది స్వచ్ఛ భారత్ ట్రక్ పోయి బాత్రూంలో క్లీన్ చేసడం మొదలు పెడుతుంది. కానీ వ్యక్తిగతంగా చేస్తా, ఎంపీ ల్యాడ్స్తో చేస్తా, అక్కడి నుంచి తీసుకొస్తా. అట్లే ప్రజాప్రతినిధిగా ఇక్కడ ఉన్న ఇష్యూస్ పార్లమెంట్లో రిప్రజెంట్ చేస్తా. ఈ నాలుగు కూడా నేను ఇంతకుముందు చేసిన ఇంకా ఎక్కువ చేయగలుగుతాను, చేస్తాను. నా సంకల్పంలో నిజంగానే అక్కడ రైతులకు ఎన్నో సమస్యలు ఉన్నాయి. జనరల్గా చెప్పాలంటే రైతుల సమస్యలు అట్లనే పేద కుటుంబాలు ఉన్న వాళ్ళకి ఎన్నో సమస్యలు, విద్యా వైద్య రంగంలో ఇండ్లు లేనోళ్ళకి ఎన్నో సమస్యలు ఉన్నాయి. అట్లనే పట్టణం ప్రాంతంలో సివిక్ అండ్ సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు. అవును, పెద్ద పెద్ద టవర్లు వచ్చినాయి, IT కంపెనీలు వచ్చినాయి, కానీ అటే పక్కకు పోతే చెరువులు మురికి కుంటలైనాయి. ఎస్టీపీలు అంటే సీవేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ 10-20% పనిచేస్తున్నాయి. మోరీలు ఓవర్ఫ్లో అవుతున్నాయి, రోడ్లు చక్కగా లేవు, కరెంట్ కోతలు మొదలైనవి, ట్యాంకర్ కల్చర్ అంటే తాగునీరు కొరకు ట్యాంకర్ కల్చర్ మొదలైంది. ఇవన్నీ కూడా ఓ దిక్కు టవర్లు ఉన్నాయి, ఓ దిక్కు ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇష్యూస్ అడ్రస్ చేసుకుంటాను. ముఖ్యంగా విద్యా వైద్య రంగంలో నిజంగానే ఈరోజు కొన్ని రాష్ట్రాలలో అదే ప్రభుత్వ హాస్పిటళ్ళ, అదే ప్రభుత్వ పాఠశాలల్లో ధనవంతులు పోతారు, పేదోళ్ళు కూడా పోతారు. కానీ మన రాష్ట్రాలలో పేదోళ్ళు కూడా ప్రభుత్వ హాస్పిటల్, ప్రభుత్వ స్కూల్కు పిల్లలు పంపేందుకు భయపడుతున్నారు. వాటి కొరకు ఎన్నో నేను ప్లాన్స్, స్కీమ్స్ చేసినాను. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం నుంచి బస్తీ దవాఖానాలు కాక ఇక్కడ నిధులు మన గవర్నమెంట్ హాస్పిటల్స్కు, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్స్కు, అంగన్వాడీకి వచ్చేటట్టు అవుతున్నాయో. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు పంపించిన బియ్యం ఇక్కడ అందుతున్నాయి, కానీ వేరే అన్ని పథకాలు ఇక్కడ అందుతున్నాయి. నేనుండి ఆ వేరే పథకాలు ఫసల్ బీమానే కానీ, లేకుంటే ఆవాస్ యోజన కానీ, ప్రధాన మంత్రి అక్కడ ఇక్కడ తీసుకొస్తాను. రైతులను, పేదలను, నిజంగా ఎంతో మందికి పెన్షన్ వస్తలేదు. నా హెల్ప్ లైన్ కూడా పెట్టినాను, ఎంతో మంది పెన్షన్లు వస్తలేవు. కొందరు అంటుండ్రు మేము పెన్షన్లు ఎక్కువ చేస్తాం, కానీ మొట్టమొదలు ఉన్నోళ్ళకే పెన్షన్లు చక్కగా వచ్చేటట్టు నేను హెల్ప్ లైన్ కూడా పెట్టినాను ఇక్కడ. ఆ హెల్ప్ లైన్ ద్వారా అందరికీ పెన్షన్లు వచ్చేటట్టు నేను చేస్తాను. ఇక్కడ నంబర్ కూడా ఉన్నది, ఇక్కడ నంబర్ ఉన్నది. నేను ప్రజలకు ఎప్పుడు కూడా అందుబాటు ఉంటుంది. నా ఇంటికి గేట్ ఉండదు, నా ఇంటికి గేట్ బంద్ ఓపెన్ కాదు, నా ఇంటికి గేట్ లేనే లేదు. మా ఇంటిని పోయి ఫోటోగ్రాఫ్ తీసుకోండి, నా ఇంటికి గేట్ ఉండదు. వేరే రాజకీయ నాయకులకు ఇంటికి గేట్ ఉంటుంది, ఒక సెక్యూరిటీ గార్డ్ ఎప్పుడూ తాళం ఉంటుంది. నా ఇల్లు గేటు ఇప్పుడే కాదు, 20 ఏళ్ళ సంధి నా ఇంటికి గేట్ లేదు. ఎవరు కూడా నా ఆఫీస్కు గేట్ లేదు, ఎవరు కూడా నా ఆఫీస్కు నడుచుకుంటూ రావచ్చు. తప్పనిసరిగా అంబేద్కర్ ఆశయాలతోటి మన ప్రధానమంత్రి విధానము, ప్రధానమంత్రి మేనిఫెస్టోను నేను ఇక్కడ 100% అమలు చేస్తాను. నిజంగానే చేవెళ్ళ సస్యశ్యామలయ్యేటట్టు చేస్తాను. రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడన్నా అడ్డుకుంటే వాళ్ళ మీద ఒత్తిడి పెడతాను. భారత్ మాత చెప్పినట్టున్నారు, కానీ అది నరేంద్ర మోడీ గారు చేయలేదు. నరేంద్ర మోడీ గారు ఏమనంటే ఎందుకంటే వారికి కాన్స్టిట్యూషన్ మీద, రాజ్యాంగం మీద, మరి అంబేద్కర్ మీద చాలా నమ్మకము, అభిమానం ఉంది. అదే మార్గంలో పోతేనే దేశం అభివృద్ధి అవుతుందని తెలుసు. అంబేద్కర్ గారు అన్నారు, మతతత్వ పార్టీలు, మతతత్వ చట్టాలు, మతం మీద బేస్ చేసుకొని రిజర్వేషన్స్ తప్పు, అది సుప్రీంకోర్టు కూడా కొట్టేస్తున్నది. అయితే మతం బేస్డ్ రిలేషన్ తీసేస్తాం. ఒకవేళ ముస్లిం రిజర్వేషన్స్ ఉంటే నష్టమయ్యేది ఎస్సీ, ఎస్టీ, ఓబీసీలకు. ముస్లిం రిజర్వేషన్స్ పెడితే వాళ్ళ రిజర్వేషన్స్ తగ్గిస్తాము. మేమనేది ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్స్ తక్కువ కాదు, మేము ఎక్కువనే చేస్తానికి ప్రయత్నం చేస్తాం, వాటిని కాపాడుతాం. మీరు ముస్లిమ్స్ రిజర్వేషన్స్ పెట్టి మీరు ఆ OBC reservation, SC, ST reservation తక్కువ చేస్తారు, అది కానీయకుండా చేస్తాం. ఓబీసీలను, ఎస్సీలను, ఎస్టీలను ఆదుకునేది ప్రధానమంత్రి మోడీ గారే. అది ఎప్పుడు కూడా మర్చిపోను. నేను లీడర్ అని అనుకోను, నేను ప్రజా ప్రతినిధి అనుకుంటున్నా. అందుకే చేవెళ్ళ ప్రాంతాన్ని నేను పార్లమెంట్ల అన్నిట్లా మంచిగా రిప్రజెంట్ చేసినాను, చేయబోతున్నాను. నేను ఎంపీగా ఉన్నప్పుడు దాదాపు 100 సార్లు మాట్లాడినాను, దేశ ప్రాంత చేవెళ్ళ ఇష్యూస్లను లేపినాను. 5 కమిటీల నుంటిని, ఒక సెలెక్ట్ కమిటీల నుంటిని. నన్ను పార్లమెంట్ 6 దేశాలకు పంపించింది. నన్ను పార్లమెంట్ల నేను 2 parliamentarian group for children మరియు వాష్ లెజిస్లేచర్స్ అంటే స్వచ్ఛ భారత్, ఇవన్నిటి వాటర్ శానిటేషన్ హైజీన్కు నేను కన్వీనర్గా ఉన్నాను. నేను ఒక కమిటీను నేను నేపాల్ అండ్ బంగ్లాదేశ్కు నేనే లీడ్ చేసినాను, దాన్ని కన్వీనర్ ఉంటిని. ఇంటర్నేషనల్ పార్లమెంటేరియన్ గ్రూప్ ఆఫ్ చిల్డ్రన్కు నేనే కన్వీనర్ ఉంటిని. అది మొట్టమొదటి పార్లమెంటేరియన్గా వండుకుంటుంది. అయితే నా బాధ్యత యాజ్ అ పార్లమెంటేరియన్ నేను మొత్తము నా బాధ్యత తీసుకొని నేను చేసినాను ఇంతకు ముందున్నప్పుడు, ఇప్పుడు కూడా అదే విధానంగా చేస్తాను. ఇంకోటి ఏంటంటే అక్కడి నుంచి పాలసీ ఇన్ఫ్లుయెన్స్ కాక ఇక్కడ ఇష్యూస్ అక్కడ రైజ్ చేసుడే కాక ఇంకోటి ఏంటంటే అక్కడి నుంచి ప్రాజెక్టులు, నిధులు తీసుకురాగలిగినాను. అన్నిట్లెక్కువ మీ ఈ రోడ్ ముంగట్టున్న రోడ్ను ఒక హైవేగా మార్చేందుకు నేను 930 కోట్లు నేను బీజాపూర్ హైవే కొరకు నేనే శాంక్షన్ చేయించిన. అట్లే కాక గ్రామ సడక్ యోజన అనుకోండి, జిఎస్టీ మీద తక్కువ చేసుడు అనుకోండి, ఏది తాండూర్ స్టోన్ మీద, అటువంటివి ఎన్నో కేంద్రం నుంచి నేను ఇక్కడ సాధించగలిగిన తీసుకొచ్చిన. ఇదే విధానంగా ఇంకా ఎక్కువ చేయగలుగుతా, ఎందుకంటే ఇక్కడ బీజేపీ ఎంపీ ఉంటాను, అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉంటాను. అదే కాక నా సొంత నిధులు ఉంటాయి, ఎంపీ ల్యాడ్స్ నిధులు దాదాపు 5 కోట్లు ఏడాది. నేను ఎంపీగా ఉన్నప్పుడు కేవలం వికారాబాద్ జిల్లాకే నేను దాదాపు 200 గ్రామాలకు ఇచ్చిన, ఎగ్జాక్ట్ అంటే 197 గ్రామాలకు ఇచ్చిన. ఈసారి కూడా ప్రతి గ్రామం తిరుగుతా. ఇంతకు ముందు కూడా ప్రతి గ్రామము ప్రతి తాండా నేను కనీసం 2 సార్లు తిరిగిన. ప్రతి సర్పంచ్ ఇంటి కడప దాటి వాళ్ళ ఇంట్లో నీళ్లు కూడా తాగిన, ఎంపీటీసీ ఇల్లు కడప దాటి. అదే విధానంగా నేను ఈసారి కూడా చేస్తా. కానీ ఈసారి నాకు ఎంత అడ్వాంటేజ్ అంటే ఇక్కడ బీజేపీ ఎంపీగా ఉంటా, అక్కడ బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ఉంటాడు. అందుకే ఇంకా ఎక్కువ తీసుకురావచ్చు ఇక్కడికి. ఇది కాక వ్యక్తిగతంగా కూడా నేను ఎన్నో చేసినాను, మానిటర్ చేస్తాం. ఇంతకు ముందు కూడా చేసినా కానీ కేంద్ర ప్రభుత్వం ఈ ప్రభుత్వం అవి చక్కగా వాడుకోలేదో, అసలు వాడుకోకుంటే ల్యాప్స్ అయ్యి రిటర్న్ అయినాయో, లేకుంటే వేరే వాటికి కాళేశ్వరంలోకో వేటికో డైవర్ట్ అయినాయి. ఈసారి నేను ఇక్కడ ఒక వాచ్ డాగ్ తిరిగా నేను చూస్తాను. కేంద్రం తెచ్చిన నిధులు వాటికే వాడుకున్నట్టు నేను చూస్తాను. విద్యా వైద్య రంగంలో, విద్యారంగంలో అయితే నిజంగానే ఘోరమైన పరిస్థితి. అది కేవలం గవర్నమెంట్ స్కూల్సే కాదు, ప్రైవేట్ స్కూల్స్లో కూడా ఫీజులు 2 లక్షలు 3 లక్షలు అంటే అది పేదోళ్ళ పొట్టనే కొడతలేదు. అది salary class, lower middle class, middle class, upper middle class, even ధనవంతులకు కూడా కష్టమవుతుంది. స్కూల్ ఫీజు ఇక్కడ 1,00,000 నుంచి 10 లక్షల వరకు ఉన్నాయి. అందరికీ ఇబ్బంది అవుతుంది. దాని కొరకు నేను కమ్యూనిటీ స్కూల్స్ తెరిపిస్తా. ఎట్లయితే కమ్యూనిటీ, ఆ లోకల్ కమ్యూనిటీయే ఆ స్కూళ్ళని నడిపిస్తుంది, గవర్నమెంట్ మద్దతు కొంత ఉంటుంది. మొత్తము కమ్యూనిటీ కింద స్కూల్ పెట్టి ఒక్క మోడల్ స్కూల్ ఫస్ట్ తెరిపిస్తా. దాన్ని సక్సెస్ఫుల్ చేసి ఇదే మోడల్గా కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము తోటి అంతటా కూడా ఎన్నో డెవలప్డ్ దేశం అమెరికాలో ఉన్నట్టు గవర్నమెంట్ స్కూల్స్ కమ్యూనిటీ స్కూల్స్గా మార్చేందుకు నేను ప్రయత్నం చేస్తాను. ఇది గోవా మోడల్. మీరు గోవాలో చూడండి, ఆడ బీజేపీ ప్రభుత్వం ఉంది. అక్కడ ధనవంతులు కూడా పిల్లలను గవర్నమెంట్ స్కూల్స్కే నడిపిస్తాము. అండ్ ఆ స్కూల్ నడిపించేది సర్పంచ్తో సహా ఆ గ్రామస్తులే ఆ స్కూల్ నడిపిస్తారు. ఇంట్లో గవర్నమెంట్ ఏళ్ళు పెట్టుకుంటందుకు లేదు, ఇంట్లో కరప్షన్ ఉండదు, స్కూల్లో టీచర్ల అటెండెన్స్ 100% ఉంటుంది, స్కూల్లో బాత్రూమ్లు శుభ్రంగా ఉంటుంది. మీరు కావాలంటే అందరు జర్నలిస్టు నేను గోవా కూడా తీసుకుపోయేటట్టు అరేంజ్మెంట్ చేస్తాను. అట్లనే ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా, గవర్నమెంట్ హాస్పిటల్స్ కూడా ఇక్కడ ఉన్నట్టు ప్రైవేట్ హాస్పిటల్స్తో సమానంగా నడుస్తున్నాయి. అది నేను కేంద్ర ప్రభుత్వం నిధులతోటి ప్రయత్నం చేస్తాను.